శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు నవంబర్ 21వ తేదీ గురువారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అన్ని అంశాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృత్తి ఉద్యోగస్తులకు ఇదివరకు మీరు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఇప్పుడు దూరం కాబోతూ ఉన్నాయి. మీరు కోరుకునేటటువంటి విధంగానే మీ జీవితం అనేది రేపటి రోజున మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు మీరు చేస్తున్నటువంటి అన్ని రకాల పనులలో కూడా మీకు రేపటి రోజున 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతూ ఉంది. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా రేపటి రోజు అనేది ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగాలు లేక ఎన్నో బాధలు పడిన నిరుద్యోగులకు మీరు కోరుకునేటటువంటి మంచి ఉద్యోగ అవకాశం అయితే మీకు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. మంచి మంచి సంస్థలలో ఉద్యోగాలు అనేవి రాబోతూ ఉన్నాయి. మీరు వచ్చేటటువంటి ఈ అవకాశాలను అయితే పూర్తిగా వినియోగించుకోవాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్లకు, అదేవిధంగా వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు రేపటి రోజున అనుకూలంగానే కనబడుతూ ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి సపోర్ట్ అనేది మీరు పొందుతారు. అదేవిధంగా మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీకు రేపటి రోజున అండగా నిలుస్తారు. వ్యాపారస్తులకు వ్యాపారపరమైనటువంటి సమస్యలను రేపటి రోజున అధిగమించగలుగుతారు. మీకు ఉండేటటువంటి సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. రేపటి రోజున ఈ రాశి విద్యార్థులకు అందరికీ కూడా అనుకూలత అనేది బాగా కనబడుతూ ఉంది. ఇక ఇప్పటి వరకు ఎవరైతే సంతానం కలగడం లేదు అని ఆలోచిస్తూ ఉన్నారో వారికి చక్కటి శుభవార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. ఇక సంబంధాలు కుదిరి వివాహాలు కావాలి అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే వివాహ సంబంధానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వారికి ఇప్పుడు చక్కటి సంబంధం కుదిరే అవకాశం కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయం అనేది ఎంతగానో కలిసి రాబోతూ ఉంది. ఇక మీరు ఇదివరకు ఏదైనా పని చేయాలి అని మధ్యలోనే ఆపేసి ఉంటే కనుక ఇప్పుడు ఆ పనులను మళ్ళీ మొదలుపెట్టి ఇప్పుడు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. గతంలో మీకు ఎవరితో కానీ గొడవలు ఉన్నట్లయితే కనుక ఇప్పుడు ఆ గొడవలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి సమయం కూడా వచ్చేసింది. ఇక మీ కుటుంబ సభ్యులతో కానీ బయట వ్యక్తులతో కానీ ఏమైనా మనస్పర్ధాలు, విభేదాలు లాంటివి ఉంటే గనుక అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. వారితో కలిసి మీరు ఆనందంగా సమయాన్ని కలిసి గడుపుతారు. ఈ సమయం అనేది మీకు అన్ని విధాలుగా కూడా ఇప్పుడు కలిసి రాబోతూ ఉంది. కాబట్టి మీరు ఏ పనులు చేయాలి అని అనుకున్నప్పటికీ కూడా ప్రతి పని కూడా ఇప్పుడు మీకు విజయవంతం కాబోతూ ఉంది. మీరు మొదలుపెట్టిన ప్రతి పని కూడా ఇప్పుడు శుభ ఫలితాలను ఇస్తుంది. వ్యాపార పరంగా కూడా ఇప్పుడు అనుకూలంగా కనబడుతూ ఉంది.
ఉద్యోగస్తులకు కూడా కార్యాలయంలో ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమిస్తారు. రేపటి రోజున మనోబలంతో విజయాలు సాధిస్తారు. బుద్ధిబలం మీకు అవసరం. వ్యాపారంలో మరింత వృద్ధి అనేది చెందుతారు. ఆర్థిక స్థితి అనేది మీకు రేపటి రోజున మెరుగుపడే అవకాశం కనబడుతూ ఉంది. మీ ఆశయాలకు తగినట్లుగా ప్రణాళికలు అనేవి సిద్ధం చేసుకోవాలి. వాస్తవిక దృష్టితో ఆలోచించండి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అధికారుల ఒత్తిడి మీకు ఇప్పుడు తగ్గుతుంది. ఓ శుభవార్త మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఈ రాశి వ్యక్తులకు మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దృఢ సంకల్పం మీకు చాలా అవసరం. ఉద్యోగంలో మీకు కలిసి వస్తుంది. అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. స్థిరత్వం సాధిస్తారు. వ్యాపారంలో మరింత శ్రద్ధ చూపాలి. కొన్ని సందర్భాలలో సంభాషణ చాతుర్యం చాలా అవసరం. అపార్థాలకు తావివ్వకూడదు. ఏది ఏమైనా రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.